అందరికీ నమస్కారం. వశిష్ఠుల వారు 15వ రోజు కథను ప్రారంభిస్తూ జనకునితో, ఓ జనకరాజా, కార్తీక మాస మహత్యమును గురించి ఎంత వివరించినను తనివి తీరదు. కావున మరి ఒక కథను చెబుతాను, శ్రద్ధగా వినుము అని చెప్పసాగాను. కార్తీక మాసంలో హరినామ సంకీర్తన చేయుట కానీ, వినుట కానీ, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట కానీ, పురాణ శ్రవణం కానీ, పఠనం కానీ చేయని ఎడల కాలసూత్రమనడి నరకమున పడి కొట్టుకుంటారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యం కలుగుతుంది. శ్రీమన్నారాయణుణ్ణి గంధ పుష్పాక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యములు సమర్పించిన ఎడల విశేష ఫలితం పొందగలరు. ఈ విధంగా నెల రోజులు ఎవరైతే విడవకుండా చేస్తారో వారు దేవదుందువులు మోగుతుండగా విమానమెక్కి వైకుంఠమునకు వెళతారు. నెల రోజుల పాటు చేయలేని వారు కనీసం కార్తీక శుద్ధ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులలోనైనా నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపం పెట్టవలెను. ఇంకను వశిష్ఠుడు జనకునితో, ఓ రాజా, ఈ కార్తీక మాసంలో ఆరిపోయిన దీపాన్ని వెలిగించినా సరే అన్ని పాపాలు పోయి మోక్షం కలుగును. అందుకు ఉదాహరణంగా ఒక కథను చెబుతాను వినుము అని చెప్పసాగెను. సరస్వతీ నదీ తీరమున ఒక పాడుబడిన శివాలయం ఉండేది. ఒకసారి కర్మనిష్ఠుడు అను సాధువు ఆ ఆలయమునకు కార్తీక మాసంలో వచ్చి అక్కడే నెల రోజులు ఉండదలిచి ఆ దేవాలయాన్ని శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టి పక్క ఊరికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి అందులో వత్తులు నూనె వేసి 12 దీపములు వెలిగించి స్వామి వద్ద ఉంచి భక్తితో స్వామిని పూజిస్తూ పురాణ పఠనం చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఒక ఎలుక ఆ దేవాలయంలోనికి ప్రవేశించి ఆహారం కోసం వెతుకుతూ తినడానికి ఏమీ దొరకకపోయేసరికి అక్కడ ఆరిపోయి ఉన్న దీపంలోని వత్తిని తినదలిచి దానిని నోట కరుచుకుని పక్కనే వెలుగుచున్న మరో దీపం వద్దకు వచ్చి ఆగెను. వెలుగుతున్న దీపం కాంతితో ఎలుక నోట ఉన్న ఆరిపోయిన వత్తి కూడా వెలిగి దీపపు కాంతి వచ్చింది. అది కార్తీక మాసం కావడం వల్ల శివాలయంలో ఆరిపోయిన వత్తి ఎలుక ప్రయత్నపూర్వకంగా వెలిగించడం వలన ఆ మూషికం పాపములు హరించిపోయి వెంటనే అది మానవ రూపంలోకి మారింది. అంతటా ధ్యానంలో ఉన్న ఆ మునిపుంగవుడు కళ్ళు తెరిచి చూసి అక్కడ ఉన్న మనిషిని, ఓయి, నీవు ఎవరవు, ఇక్కడ ఎందుకు ఉన్నావు అని అడుగగా అప్పుడు అతను, ఓ మునివర్య, నేను ఒక ఎలుకను. రాత్రి నేను ఆహారం కోసం వెతుకుతూ నెయ్యి వాసనతో ఉన్న వత్తిని తినాలనుకుని నోటితో పట్టుకుని వెలుగుతున్న దీపం వద్దకు వెళ్ళగా ఆ కాంతికి నా నోటిలో ఉన్న ఆరిన వత్తి కూడా వెలిగింది. కార్తీక మాసం శివాలయంలో దీపం వెలిగించిన పుణ్యం వల్ల కాబోలు నాకు ఈ మానవ రూపం వచ్చింది. కానీ నాకు ఈ ఎలుక రూపం ఎలా వచ్చిందో దయచేసి తెలియచేయండి అని ప్రార్థించాడు. ఆ యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్యదృష్టితో చూసి, ఓయి, నీవు పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడవు. నీవు జైన వంశానికి చెందినవాడవు. నీ కుటుంబ పోషణకై వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడవై నిత్యకర్మలు దైవ పూజలు చేయకుండా నీచుల సహవాసం చేసి యోగ్యులను నిందిస్తూ ఆడపిల్లలను డబ్బులకు అమ్మివేస్తూ అట్లు సంపాదించిన ధనమును నీవు తినక ఇతరులకు పెట్టక పిసినారివై జీవించావు. చివరకు మరణించిన తరువాత ఎలుక జన్మ ఎత్తి పూర్వజన్మ పాపాలను అనుభవిస్తున్నావు. కార్తీక మాసంలో శివాలయంలో ఆరిపోయిన వత్తిని వెలిగించిన పుణ్యానికి తిరిగి నీవు నీ పూర్వరూపాన్ని పొందావు. కావున ఇప్పుడు నీ గ్రామానికి వెళ్ళి నీ ఇంటి పెరటిలో నీవు పాతిపెట్టిన ధనమును బయటకు తీసి పుణ్యకార్యాలు దానధర్మాలకు వినియోగించి మోక్షమును పొందమని అతనికి నీతులు చెప్పి పంపాడు. కావున ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో తెలిసి కానీ తెలియక కానీ చేసే దీపారాధనకు అంతటి విశిష్టత కలదు అని చెబుతూ వశిష్ఠుల వారు 15వ రోజు కథను ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే పంచదశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా please like, share and subscribe.